జై భవానీ, జై జై భవానీ, నా పేరు సూర్యరత్నాలు అండి.
జై భవానీ, జై జై భవానీ.
DaanaDharma చారిటబుల్ ట్రస్ట్లో సభ్యుల్లో ఒకడిని. గత 10 ఏళ్ళుగా daanadharma చారిటబుల్ ట్రస్ట్ అనేక ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలు చేస్తున్న విషయం తెలిసిందే. అందులో భాగంగానే 2023లో మనం ఈ యొక్క దేవాలయానికి అమ్మవారి విగ్రహాన్ని, పోతురాజు స్వామివారి విగ్రహాన్ని అందించడం జరిగింది. సో ఆ గుడి తాలూకా విశేషాలను
నవిత.
నవిత గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మ.
నమస్తే నమస్తే సార్.
ఫస్ట్ ఈ గ్రామం పేరు?
సార్ అందరికీ నమస్కారం. మాది వనకవారిపల్లి గ్రామం. మాకు daanaDharma చారిటబుల్ ట్రస్ట్ వారు మా గంగమ్మ విగ్రహాన్ని, పోతులరాజుల విగ్రహాన్ని ఇచ్చారు. daanaDharma చారిటబుల్ ట్రస్ట్కి మేము ఎప్పుడూ రుణపడి ఉంటాము. నమస్కారం, ధన్యవాదాలండి.
అలా కదమ్మా, ఫస్ట్ ఈ గ్రామం పేరేంటి?
వనకవారిపల్లి.
ఏం ఒకరు మాట్లాడించాలి. ఏ మండలం?
ఇది O.D.C మండలం
O.D.C మండలం. జిల్లా పేరు?
సార్. సత్యసాయి జిల్లా, AP sir.
రాష్ట్రం మన ఆంధ్రప్రదేశ్, AP Andhra Pradesh. So ఈ గుడి ఎప్పుడు కట్టారమ్మా?
2020లో కట్టారు సార్.
2020లో కట్టారు.
అవును సార్.
సో ఎప్పుడు ప్రతిష్ట అయింది ఇది?
ఇది 23
ఒకళ్ళు చెప్తారు.
23.
May 10 sir.
23 మేలో ప్రతిష్ట మే 10 ప్రతిష్ట అయింది. సో గుడి చందాలతో వసూలు చేసి కట్టారు.
అవును సార్. ఊరందరూ గ్రామ ప్రజలందరూ చందాలు వేసుకొని గుడి కట్టించారు సార్.
గుడిలో ఈ ఊర్లో ఎంతమంది ఉంటారు?
100 మెంబర్ ఉంటారు సార్. 100 హౌసెస్ ఉంటాయి.
100 మంది, 100 మంది అంటే సుమారు ఒక 1500 మంది జనాభా ఉంటారు గుడి రంగం. సో సామాజిక నేపథ్యం ఈ ఊళ్ళో ఎక్కువ ఎవరు ఉంటారు? ఏ కమ్యూనిటీ వాళ్ళు?
బీసీ వడ్డే సార్.
బీసీ వడ్డే వాళ్ళు ఉంటారు.
వడ్డే వాళ్ళు ఉంటారు.
సో కనుమ వాళ్ళు కూడా ఉంటారు, చిన్న రెడ్డిస్ ఉంటారు.
నో, రెడ్డిస్ 4 ఇండ్లు ఉన్నాయి.
మూడు కమ్యూనిటీలు ఉన్నాయి ఇక్కడ.
మిగతా
Okay okay. So BC వాళ్ళే ఎక్కువ.
వడ్డే ఎక్కువ.
Okay okay. సో అమ్మవారిని ఎవరు పూజలు అవి ఎవరు చేస్తూ ఉంటారు?
మేమే సార్. ఎల్లప్ప అని లక్ష్మీనారాయణ గారు పూజ చేస్తుంటారు.
మీరు చేస్తారు, మీ వాళ్ళే చేస్తారు, మీ నాన్నగారు చేస్తారు.
మా నాన్నగారు చేస్తారు.
Okay okay. మీ నాన్నగారు కట్టించారు అంటే ఆయన దగ్గర నుండి కట్టించారు.
ముందరకుండి దగ్గరుండి కట్టించారు.
సో ఎన్ని లక్షలు అయింది గుడి కట్టదాకా సుమారుగా?
20 lakhs,
ఎన్ని లక్షలు అయింది?
10 lakhs అయింటుంది.
10 lakhs అయింది. Okay okay. So
అంతా మొత్తం పూజ అంతా కంప్లీట్ అయ్యేందుకు 10 lakhs అయింటుంది.
10 lakhs అయింది. ప్రతిష్ట అంతా కలిపి 10 లక్షలు అయింది.
ప్రతిష్ట, జిట్టు బొట్టు అంతా కలిసి అన్ని చందా వసూలు చేసేసారు.
సో అన్ని చందాలు వసూలు చేసే కట్టారు. చందాలు వసూలు చేసే కట్టారు. Okay okay. So ఇక్కడ ఏం కార్యక్రమాలు చేస్తారు ఉత్తప్పుడు? అంటే దేవి నవరాత్రులు అవి చేస్తారు,
దేవి నవరాత్రులు చేస్తారు. వీక్లీ ఫ్రైడే, ట్యూస్డే పూజ చేస్తారు సార్.
భజన.
భజన కార్యక్రమాలు అన్నీ చేస్తారు.
ఓకే ఓకే. ఎవరన్నా పండగలు జరిగితే ఇక్కడికి వచ్చి?
పండుగలు జరిగితే మళ్ళీ మా ఏటలు కొడతారు, పూజలు చేస్తారు వీక్లీ Sir.
Okay okay okay. So గ్రామం వాళ్ళందరూ వచ్చి చేస్తారు.
గ్రామం వాళ్ళు వస్తారు, అవుట్ సైడ్ వాళ్ళు, తెలిసిన వాళ్ళు అందరూ వచ్చి తీసుకుంటారు.
Okay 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 okay. So ఏమైనా అంటే ఇప్పుడు మనం దేవి నవరాత్రులు చేస్తారు, అమ్మవారికి బోనాలు లాంటివి ఇక్కడ బోనాలు పెడతారు.
దేవి నవరాత్రులు బోనాలు పెడతారు సార్.
మామూలుగా ఇది సంవత్సరానికి ఒకసారి జాతర,
9 ఇయర్స్కి ఒకసారి చేస్తారు.
9 ఇయర్స్కి ఒకసారి.
మామూలు ఏమైనా ఫెస్టివల్స్ వచ్చినప్పుడు బోనాలు పెట్టేసి ఇది కోళ్ళు ఏటలు కొడతారు సార్.
ఓకే ఓకే. ఇంకా ఏదైనా పండగ జరిగినా, ఏం జరిగినా, పెళ్ళిళ్ళు జరిగినా అంత ఇక్కడ వస్తారు ఖచ్చితంగా.
పెళ్ళి ఇక్కడ జరుగుతాయి. వస్తారు సార్.
అమ్మవారి గ్రామదేవతే.
గ్రామదేవత సార్.
ఓకే. ఇది ఊర్లో ఇదే గుడి, ఇంకేమైనా గుడి?
ఇది ఒకటే సార్ ఉండేది.
ఈ ఊరు ఇదే గుడి, ఇంకేం గుడి లేవు
ఊరందరికీ ఒకటే. ఇదే సార్, ఇంకే గుడి లేదు. అంటే వేరే దేవతలు ఉన్నారు,
ఉన్నాయి సార్.
అంటే ఇది ఇదే.
అమ్మ గంగమ్మ ఒకటి ఒకటే సార్ ఊరందరికీ.
Okay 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 okay. So ఒకసారి లోపల చూడండి మహేష్. సో అమ్మవారిని మీరు చూడొచ్చు లోపల.
సో ఇదండి ఈ యొక్క అమ్మవారి గంగమ్మ తల్లి అమ్మవారి Short story.
గంగమ్మ తల్లి.
So అనేక గ్రామ దేవతలు గుళ్ళకి daanadharma charitable సహాయ సహకారాలు అందించిన విషయం తెలిసిన విషయమే. సో ఈ గ్రామానికి మనం ఇచ్చాం, విగ్రహాలు ఇచ్చాం. సో గ్రామ దేవతల ఆలయాల్ని మనం కాపాడవలసిన బాధ్యత ఎంతైనా ఉంది. సో గ్రామాల్లో గ్రామదేవతే తొలి తాంబూలం లాంటిది. సో ఏదైనా కష్టం వచ్చినా సుఖం వచ్చినా ఫస్ట్ అమ్మవారి దగ్గరికి వస్తారు యూజువల్గా. సో దాతలు ఈ యొక్క daanadharma చారిటబుల్ చేస్తున్న కార్యక్రమాలకి సహాయ సహకారాలు అందజేస్తారని ప్రార్థిస్తున్నాం. విగ్రహ దాతలు వచ్చేసి మీరు చూడొచ్చు, శిలాఫలకం ఉంది. సో విగ్రహ దాతలు అంబటి ఫ్యామిలీ కొంతమంది ఉన్నారు. సో గుడి కూడా అది ఊరికి కొంచెం
వర్షం పడుతుంది.
ఇది వెనకాల ఊరండి.
ఇట్లా పోతే ఊరికి దగ్గర.
ఇదంతా గుడి ప్రాంగణం. సహాయ సహకారాలు అందించిన ప్రతి దాతకి ప్రత్యేక ధన్యవాదాలు. జై శ్రీరామ్.